సాగర్ కాల్వకి పడిన గండ్లు పూర్చాలని కల్లూరులో బిజెపి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించి ఆడివో కార్యాలయంలో విలుతు పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు ఖమ్మం పార్లమెంట్ ఇన్ఛార్జ్ నంబూరి రామలింగేశ్వరరావు చావ కిరణ్ సుదర్శన్ మిశ్ర రాఘవరావు వీరం రాఘవరావు తదితరులు పాల్గొన్నారు ఖమ్మం జిల్లాలో అకాల వర్షాల వల్ల ఖమ్మం జిల్లాలో మ్యాక్సిమం పంట పొలాలు దెబ్బతిన్నాయి కొన్ని వేల ఇళ్ళు కొట్టుకుపోయాయి ప్రజలు కట్టుబట్టలతోటి బయటకొచ్చారు అలాగే ఈ సాగర కాలవ నుంచి వచ్చే నీళ్లు పాలేరు దగ్గర నుంచి మదిర వరకు కొన్ని వేల ఎకరాలు వరి పంట వేస్తున్నారు ఆ వర్షాల కారణంగా పాలేరు దగ్గర నుంచి మధ్యలో రెండు మూడు చోట్ల గండ్లు పడ్డాయి గండ్లు పడి ఆ గండ్ల నుంచి వచ్చిన వాటర్ వల్ల కొన్ని వేల ఎకరాలు పంట నష్టపోయింది వాస్తవంగా ఆ గండ్లు పూడ్చాలి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి పది నిమిషాల పని కానీ దాని మీద దృష్టి పెట్టలేదు దృష్టి పెట్టకపోవటం వల్ల మా నియోజకవర్గం సత్తుపల్లి నియోజకవర్గంలో తల్లాడ కల్లూరు పెనుబల్లి మండలాల్లో దాదాపు యాభై వేల ఎకరాల్లో వరి పంట వేశారు నీళ్లు రాకపోవడం వల్ల ఆ గండ్లు పూడ్చకపోవటం వల్ల నీళ్లు వదలట్లేదు నీళ్లు రాకపోవటం వల్ల ఈ యాభై వేల ఎకరాల్లో వరి పంట నష్టపోతుంది ఒక్కొక్క ఎకరానికి రైతు పెట్టుబడి ఎంత పెట్టాడో మన తెలుసు పంట చేతికి రాకపోతే రైతు దాదాపు లక్ష రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది మన నియోజకవర్గం నుంచి మన జిల్లా నుంచి గౌరవ మంత్రులు ముగ్గురు ఉన్నారు వాళ్ళు రోజుకు రెండు మూడు సార్లు ఈ రోడ్డు మీద తిరుగుతుంటారు దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించి ఈ యాభై వేల ఎకరాల్లో వేసిన పంట బాగుపడాలి రైతు చేతికి పంట పంట రావాలి రైతు నష్టపోకుండా ఉండాలి అంటే వెంటనే ఆ సాగర కాల గండ్లు కూర్చండి ఈ యాభై వేల ఎకరాలకు నీరు అందిస్తారని చెప్పేసి సత్తుపల్లి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం దయచేసి దృష్టి పెట్టండి రైతుల్ని ఆదుకోండి లేదు రైతు లేనిదే లేదు జై జవా జై పరాత్మత కి పదిహేను నీరు తలుచుకున్నా కానీ ఒకరు వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ మూడు మండలాలకు వాటర్ రావాలి అంటే ఆ గండ్లు పోతుంది దయచేసి